హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా ధర వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే చేయడం జరిగింది. కొనుగోలు కనుక చూసుకుంటే మాత్రానికి ఈరోజు బెస్ట్లు కనుక ఉంటే పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే కొనుగోలు అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీడియం రకాల క్వాలిటీ కనుక ఉంటే మాత్రానికి ఈరోజు పదకొండు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల ఐదు వందల మధ్యలో అయితే కొనుగోలు అయితే చేయడం జరుగుతుంది. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో ఎక్కువ శాతం కొనుగోలు కనుక చూసుకుంటే మాత్రానికి పన్నెండు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల మధ్యలో అయితే ఎక్కువ శాతం అయితే కొనుగోలు అయితే చేయడం జరుగుతుంది. నిన్నటితో కనుక చూసుకుంటే మాత్రానికి ఈరోజు ఐదు వందల రూపాయలు అయితే తగ్గడం జరిగింది. ఖమ్మం కాటన్ రేటు కనుక చూసుకుంటే మాత్రానికి ఈరోజు ఏడు వేల నూట యాభై రూపాయలు అయితే చేయడం జరిగింది. బెస్ట్ డీలక్స్లు కనుక ఉంటే మాత్రానికి ఏడు వేలు, ఏడు వేల వంద ఆ విధంగా అయితే కొనుగోలు అయితే చేయడం జరుగుతుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.